శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ఫిబ్రవరి 9వ తారీఖు నుంచి 15వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉన్నాయని పరిశీలించే ప్రయత్నంలో ప్రస్తుతం మిథున రాశి వారికి రాశి అందే కుజగ్రహ వక్రగమన సంచారం ఏదైనా పని అనుకున్నది వెంటనే పూర్తి చేయాలనే ఆలోచనతో ఇమీడియట్గా దాన్ని పూర్తి చేసే ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఒక విధంగా కొత్త ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వారికి, ఏదైనా పోటీ పరీక్షల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా ఇది చాలా వరకు విజయ అవకాశాలు రావడం జరుగుతుంది. అటు క్రీడా రంగంలో ఉన్నవారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్లో ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఈ గ్రహస్థితి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా ఎవరైతే మీడియేటర్గా రియల్ ఎస్టేటు భూములకు సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ వారం అంతా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే మీకు మీ యొక్క అన్నదమ్ముల దగ్గర నుంచి కానీ, ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ రావాల్సినటువంటి ఏదైనా, అది భూమైనా, స్థలమైనా, ఇల్లైనా, ధనమైనా ఈ సమయంలో మీకు రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా నిర్మోహమాటంగా వ్యవహరించడం వల్ల మీకు రావాల్సింది ఏదో విధంగా సాధించే ప్రయత్నం చేస్తారు. అలాగే ఏదన్నా కోర్టుల్లో కానీ, పెద్ద మనుషుల మధ్య కానీ, అలాగే ఏదైనా సెటిల్మెంట్ లాంటివి ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అయితే ఈ కుజ అనుగ్రహంతో అనుకూలంగా ఉండడం జరిగింది. ఇక ముఖ్యంగా మనకి దశమ స్థానంలో మన శుక్రగ్రహ సంచారం ఉచ్చ స్థితిలో ఉండడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ముఖ్యంగా మీకు మీలో ఉన్నటువంటి టాలెంట్కి తగిన ప్రతిభ గుర్తింపు రావడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అటు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. వారు ఏదైనా ఒక కొత్త వృత్తిలో, సో కొంతమంది అయితే ఏదైనా సినిమా రంగంలో కానీ, టీవీ మీడియా రంగంలో కానీ ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఈ గ్రహస్థితి చాలా వరకు అనుకూలించే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాహు అటు సాఫ్ట్వేర్ రంగానికి, అలాగే సినిమా, టీవీ మీడియా రంగానికి కారణమవుతుంటాడు. కాబట్టి మరి ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి అలాగే మగవారికి కూడా వారి టాలెంట్కు తగు విధంగా అనుకోకుండా మంచి అవకాశాలు రావడం జరుగుతుంది. ఒకేసారి మీకు మంచి గుర్తింపు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక లాభస్థానంలో ఉన్నటువంటి కుజుడు రాశిలో ప్రవేశించడం, అలాగే వ్యయస్థానంలో గురుగ్రహ సంచారం. ఇక్కడ ఏమైందంటే మీకు 10, 12 భావాల మధ్య పరివర్తన జరిగింది. ఈ కారణం వల్ల ఏంటంటే ఉద్యోగంలో కొన్ని మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఇది కొత్త ఉద్యోగం ప్రయత్నం చేసిన వారికి అనుకూలిస్తుంది. ఏదైనా విదేశంలో కానీ వేరే ప్రాంతంలో కానీ మారే అవకాశం ఉంది. కొంతమంది మ్యూచువల్ అండర్స్టాండింగ్లో ఒక సీట్ నుంచి ఒక సీటుకు మారడం కానీ, ఒక జాబ్ నుంచి ఒక జాబుకు మారడానికి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించే అవకాశం ఉంది. అంటే ముఖ్యంగా ఏమవుతుందంటే శుక్రుడు 12వ స్థానంలోకి వచ్చినట్టు, గురువు 10వ స్థానంలోకి వెళ్ళినట్టు అవుతుంది. కాబట్టి అటు ఉద్యోగపరంగా మీకు అనుకూలిస్తుంది. ఇక ఏదైనా విలువైనటువంటి వస్తువులు, గృహోపకరణాలు, ఏదైనా గృహానికి కావాల్సినటువంటి ఖరీదైనటువంటి వస్తువులు ఇవి కొనడానికి అనుకూలంగా ఉంటాయి. అలాగే స్త్రీలకి అలంకరణ వస్తువులు, ఆభరణాలు లాంటివి కూడా సమకూరే అవకాశం ఉంది. బట్ ఏదైనా రెండు శుభగ్రహాల మధ్య ఏర్పడినటువంటి పరివర్తన అటు పుణ్య కార్యక్రమాల్లో పాల్గొన్నాం అనుకున్న వాళ్ళకి, విలాసవంతమైన జీవితం గడుపుదాం అనుకున్న వాళ్ళకి కూడా ఈ రెండు చాలా అనుకూలించే అవకాశం ఉంది. ప్రస్తుతం అష్టమ స్థానంలో సంచరిస్తున్నటువంటి రవి బుధులు ఇంచుమించుగా మనకి 11వ తారీఖున బుధుడు భాగ్యస్థానంలోకి ప్రవేశిస్తాడు. ఎప్పుడైతే రాశ్యాధిపతి భాగ్యస్థానంలో ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి వృత్తికారకుడైనటువంటి శనితో కలిగడం వల్ల ఏమవుతుందంటే మీరు చేస్తున్నటువంటి కొత్త వ్యవహారాలు కలిసి వస్తాయి. వ్యాపారాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తారు, కొత్త విషయాలు తెలుసుకుంటారు, కొత్త ఆదాయ వనరులు ఎన్నుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే వ్యాపార పరంగా కొంతవరకు మీకు అభివృద్ధి కారణమవుతుంది. ఇది విదేశ ప్రయత్నాలు కానీ ఎగుమతి దిగుమతి వ్యాపారం చేస్తున్న వాళ్ళకి ఈ గ్రహస్థితి అనుకూలిస్తుంది. ఇంచుమించుగా మనకు 12వ తారీఖున ఫిబ్రవరి 12న రవిగ్రహం కూడా భాగ్యస్థానంలోకి రావడం వల్ల మీకు అక్కడ ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం చాలా వరకు జాతకుల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని పెంచుతూ ఉంటుంది. తనలో ఉన్నటువంటి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఎక్కువగా వృత్తిలో అభివృద్ధి రావడం జరుగుతుంది. ఈ బుధాదిత్య యోగ ప్రభావం విద్యార్థులకి బాగా ఉపయోగపడడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళు వృత్తిలో అలాగే వాళ్ళ యొక్క విద్యలో నైపుణ్యం చేసుకోవడం, ఏదైనా పార్ట్ టైం ఉద్యోగం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి కూడా ఈ గ్రహస్థితి అనుకూలించడం జరుగుతుంది. మొత్తం మీద ఈ మిథున రాశి వారికి ఈ గ్రహస్థితి అంతా కూడా చాలా వరకు అనుకూలంగానే ఉండడం జరిగింది. బట్ ఏదైనా మిథున రాశి వారికి ఈ వారంలో ఏదో ఒక శుభం జరగడం కానీ, ఏదో ఒక విలువైనటువంటి వస్తువు మీరు సమకూర్చడం కానీ జరిగే అవకాశం ఉంది. సాధారణంగా ఈ గోచారాన్ని, రాసుల్ని, నక్షత్రాల్ని, గ్రహాల్ని ఫాలో అవుతున్న వారికి ఖచ్చితంగా వాటి ప్రభావాన్ని మంచి కానీ చెడు కానీ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే నమ్మిన వాళ్ళకి నమ్మినంత ఏదైనా ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకునేటప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ మాఘమాసం అన్నది ఏంటంటే మీకు ఎటువంటి ఫలితాన్నైనా చాలా శీఘ్రంగా తొందరగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ నెలలో ఎక్కువగా ఎవరైతే చాలా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల్లో ఎదుర్కోవడం జరుగుతున్నది అనుకున్న వాళ్ళకంటే బాగా ఫైనాన్షియల్ స్ట్రెస్ ఉంటుంది, ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఏంటంటే ఒక గొప్ప రెమెడీ. మీరు ఏం చేస్తారంటే ఏదైనా ఒక 3 సంఖ్య వచ్చే విధంగా ఒక 3 కేజీల 300 గ్రాముల లేదంటే 3 పిడికెళ్ళ అటుకులు తీసుకోవాల్సి ఉంటుంది. అంటే మామూలుగా ఈ పేపర్ అటుకులు అవి కాకుండా మరి పూర్వకాలంలో ఉన్నటువంటి అటుకులు ఒక 3 సంఖ్య వచ్చే విధంగా 300 గ్రాములు తీసుకోండి.
దాంట్లో ఒక 100 గ్రాములు బెల్లాన్ని పొడిగా చేసి కలిపి, అంటే ఏదైనా ప్రసాదంగా తయారు చేసి ఏదైనా విష్ణుమూర్తి సంబంధించిన ఆలయంలో, వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నా విష్ణుమూర్తి సంబంధించిన టెంపుల్లో నైవేద్యంగా సమర్పించి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల చాలా శీఘ్రంగా ఇమీడియట్గా మీకు రావాల్సినటువంటి ధనం రావడం కానీ దాని ఫలితం మీరు అనుభవంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫస్ట్ టైం చేయడం వల్ల పెద్దగా ఫలితం కనబడకపోతే మళ్ళా ఒక వారం గ్యాప్ ఇచ్చి మళ్ళా చేయడం వల్ల కూడా ఫలితం రావడం జరుగుతుంది. ఇంకా మూడోసారి చేసే పని లేకుండానే రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా మీరు బుధవారం రోజు కానీ శనివారం రోజు కానీ చేసే ప్రయత్నం చేయండి, ఖచ్చితమైన ఫలితం పొందుతూ ఉంటారు. అలాగే ఏదైనా అమ్మవారి ఆలయంలో కనకదుర్గ కానీ ఏ అమ్మవారి టెంపుల్లో అయినా పర్లేదు, ఒక శుక్రవారం రోజు ఒక 9 తమలపాకులు తీసుకోండి. 9 తమలపాకులు కలిపి ఆ తమలపాకులతో పాటుగా ఒక దానిమ్మ ఫలం, మంచి రౌండ్గా ఉన్నది, ఎటువంటి మచ్చలు లేనిది, చాలా ఫలది మంచి ఫ్రూట్ఫుల్గా ఉన్నదాన్ని అమ్మవారి ఆలయంలో తమలపాకులతో కలిపి శుక్రవారం కానీ మంగళవారం కానీ ఇచ్చి మీ మనసులో కోరిక కోరుకోవడం వల్ల కూడా మరి తొందరగా మీకు సంపద చేకూరే అవకాశం ఉన్నది. ఈ విధంగా చేయడం వల్ల. అలాగే కొంతమంది అవకాశం ఉన్నవాళ్ళు మంగళవారం రోజు సాయంకాలం పూట, అంటే సాయంకాలం 6 నుంచి 7 గంటల మధ్యలో, 8 గంటల మధ్యలో ఏదైనా హనుమాన్ ఆలయంలో, హనుమాన్ టెంపుల్లో 6 గులాబీ పువ్వులు స్వామివారికి సమర్పించడం వల్ల కూడా తొందరగా మీకు ఏదైనా ఓర్పు సహనంతో చేయవలసి ఉంటుంది. ఏ పరిహారం అయినా ఒకే సమయంలో నమ్మకంతో చేయవలసి ఉంటుంది. ఈ పరిహారానికి ఉపయోగించే వస్తువులు కూడా చాలా నీట్గా శుభ్రంగా ఉండాలన్నమాట. ఇప్పుడు తమలపాకులు తీసుకుందాం అనుకుందాం, అవి ఏమాత్రం చిరిగిపోకుండా పుచ్చిపోకుండా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. నమ్మకంతో చేయడం వల్ల ఇప్పుడు చెప్పినటువంటి రెమెడీలన్నీ కూడా నాకుగా నేను చెప్పినవి కాకుండా చాలా కాలంగా పెద్దవాళ్ళు చెప్పినవి స్వయంగా చాలామంది పాటించి దానివల్ల ఫలితం పొందినవి కూడా ఉన్నాయి. కాబట్టి చిన్న రెమెడీ ఒకసారి ఆచరించి చూడండి, కష్టాల నుంచి ఇబ్బందుల నుంచి బయటపడే ప్రయత్నం చేయండి. స్వస్తి.